సరే, నాకు పిండి తీసుకురండి.
చా, కరెక్ట్ టైంకు మా సిరమ్మ సెలవు పెడుతుంది. పైసా కూడా ఉపయోగం లేదు ఈ పొల్లతోటి నాకు. అరే నాకు అర్జెంటు పనున్నది పిల్ల, నువ్వు రా ఆఫీస్ కంటే, లేదు లేదు నేను ఊరికి పోవాలి అని ఉరికింది. ఇప్పుడు ఎంత పని అయిపోయిందుల్లా. పొద్దు పొద్దుగాలనే సర్ది కట్టుకొని పోతే పొద్దు ఊకే వరకు కోటీశ్వరాల్ని కాకున్నా కనీసం లక్షాధికారిగానన్నా తిరిగి వస్తుంటిని. పెళ్లికి పోకుండా పిల్లిని సంకల పెట్టుకొని పోయినట్టు ఈ పిల్ల చేయబట్టి బంగారం వస్తుంటే ఛాన్స్ మిస్ అయింది. కుదిరితే మీరన్న ఓనరుల కర్నూలు దిక్కు. వానకాలం వస్తే అందరూ రైతులకు పంటలు వండితే రాయలసీమోళ్లకు రత్నాలు వండుతాయి. రాయలసీమ రత్నాల సీమ అని ఊకనే అన్నారు. వానకాలం మొదలైందంటే అందరూ దుక్కులు దున్ని విత్తనం పెట్టే పనులుంటే రాయలసీమల మాత్రం రాళ్ళేరుకునే పనులుంటారు. కర్నూలు జిల్లా తుగ్గలి జొన్నగిరి దిక్కు రైతుల పంట వండిందంట. ఒక్కటనాడు మూడు వజ్రాలు దొరికినాయట. అది తెలిసినాక బేరగా లూకుంట్రా వార్త తెలవంగానే దేవులాడుకుంటూ వచ్చిర్రు. ఇరవై తులాల బంగారం ఇచ్చి వజ్రం కొనుక్కోవేర్రట. ఈ పది రోజులలోనే మొత్తం పదిహేను వజ్రాలు దొరికినాయట. ఎన్నేండ్లు కాయ కష్టం చేస్తూ వస్తాయి ఎప్పుడు అన్ని పైసలు. మస్తు సంబరపడుతున్నారు రైతులు. ఇంకేముంది, జనం మొత్తం వజ్రాల వేటకెగబడ్డరు. ఒక్క రాయి దొరికినా జాతకం మారిపోద్దని ఎదురు చూస్తున్నారు. కానీ అదృష్టం అందరికుంటాది, ఎవరికో ఒకళ్ళకి కలిసి వస్తుంది. మీ ప్రయత్నం మీరు చేయుర్రన్నా, అంతా ప్రకృతి.